అసలు నిశ్చితార్థానికి ఆడపిల్లని మగపిల్లని కలిపి కూర్చోపెట్టమని ఏ వేదం చెప్పింది? ఎక్కడ ఏ శాస్త్రంలో ఉందండి? అది అవమానం, గాయత్రికి అవమానం, వేదానికి అవమానం. అది అదేంటిది? ఎలా కూర్చోపెడతారు? మీకు ఎక్కడుంది అధికారం? జీలకర్ర బెల్లం పెట్టే వరకు పక్కన కూర్చోవడానికి వీల్లేదు. మీరు కన్యాదానం చేశారు కాబట్టి, మీకంత పుణ్యరాశి మీకు వచ్చింది కాబట్టి ఈ సంతోషంలో మీరు వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెడుతున్నారు, పలహారం పెడుతున్నారు. వాళ్ళందరూ సంతోషంగా ఇద్దరి తల మీద అక్షతలు వేసి అన్యోన్య దాంపత్య సిద్ధిరస్తు పుత్రపౌత్రాభివృద్ధిరస్తు అంటున్నారు. ఏది వేదం మీద మర్యాద మీకు? పెళ్లికి ముందు భోజనాలు ఏంటి? పెళ్లికి ముందు రోజు రాత్రి భోజనాలు ఏంటి? పెట్టుకుంటే మీ బంధువులకి పెట్టుకోండి, ఊళ్ళో వాళ్ళకి ఏ అధికారంతో పెడుతున్నారు మీరు? ఇది ఒక అర్థరహితమైనటువంటి సిద్ధాంతం. ఇవాళ నిశ్చితార్థం అంటే ఏమిటంటే అసలు పెద్దలు వెర్రేళ్లల్లా కూర్చుని ఉంటారు. కాబట్టి నిశ్చితార్థానికి పెళ్లి కూతురు వెళ్ళొచ్చా? ఒక్క నాటికి వెళ్ళకూడదు. అది వైదిక తిరస్కారం, ధర్మశాస్త్రంలోనే ఉంది. దీనికి మాకు ఆచారం ఉందండి అంటే.